చలము. పచ్చడి. చలము. పచ్చడి. నేను డాక్టర్ పూర్ణచంద్ర గారి సతీమణిని. మా హస్బెండ్ చేసిన సర్వీస్లో ఇదొక చిరు సర్వీస్, కానీ ఏదో నాకు తోచినంత మన సిరిసిల్ల పట్టణానికి చేయాలన్న ఉద్దేశంగా భగవాన్ నిత్యాన్నదాన సేవా పథకాన్ని, సత్యసాయి నిత్యాన్న సేవా పథకాన్ని మేము 2019లో స్టార్ట్ చేశాము. సెప్టెంబర్ 6 రోజు స్టార్ట్ చేశాము. అంటే చేసే ముందు చాలా అంటే అది చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అన్న ఉద్దేశంలో చేశాము. కానీ చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఫస్ట్ ముందర 90, 100, 100 పైన టోకెన్లు ఇచ్చేవాళ్ళం. మార్నింగ్ వచ్చి వీళ్ళు మా సేవాదళ్ టోకెన్లు ఇస్తారు. పేషెంట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేదే లేని వాళ్ళు, లేని అంటే పాపం వాళ్ళు, వాళ్ళతో పాటు అటెండెంట్స్ కూడా వస్తారు కనుక పేషెంట్కి ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తుంది. కానీ పాపం వీళ్ళు, అందుకని ఈ వీళ్ళు ఎక్కడికో వెళ్ళి తినాలంటే మినిమం 50 రూపీస్ అన్న అవుతుంది. అందుకని వాళ్ళకి పెట్టమని స్వామి ఆదేశాల ప్రకారం మేము పెడుతున్నాము. అందరికీ పొద్దున్నే అటెండెంట్స్కి ఒక్కొక్కరికి చీటీ ఇవ్వడం జరుగుతుంది, స్లిప్. ఆ స్లిప్ తీసుకొచ్చిన వాళ్ళకి దాన్ని బట్టి వంట చేయడం జరుగుతుంది. అయితే ఆ స్లిప్ తీసుకొచ్చిన వాళ్ళకి ఒక కూర, ఒక సాంబారు, పప్పు, సాంబారు, మజ్జిగ, పచ్చడి, ఒక్కోసారి స్వీట్ ఎవరన్నా అంటే అకేషనల్లీ స్వీట్ కూడా ఉంటుంది, బర్త్డే రోజు, దాని రోజు అట్లా. అయితే దీనికి చాలామంది డోనర్స్ ఉన్నారు. తర్వాత దీనికి ఒక ఇద్దరిని మేము కుక్స్ని పెట్టుకున్నాము. వాళ్ళు పొద్దున్నే వచ్చి అంత నీట్గా చేసుకొని వంట చేసేసి పెడతారు. ఇంక సేవాదళ్ వచ్చి వడ్డన చేస్తారు.
అంతా అయిపోయిన తర్వాత ఓన్లీ సింగిల్ టైం లంచ్ మాత్రమే, డిన్నర్ లేదు, లంచ్ మాత్రమే చేస్తాం. అది ఇప్పటి వరకైతే అది నడుస్తుంది. స్వామి దయ వల్ల ఇది ఇలాగే కొనసాగాలి. అందరి బ్లెస్సింగ్స్తోని స్వామి, మెయిన్గా స్వామి మాకు శక్తినిచ్చి, భక్తితో మీరు సమర్పించుకున్న వాళ్ళతోని చేయించుకోవాలని మనసారా కోరుకుంటున్నాము. ఇది కలకాలం ఇలాగే కలకల్లాడుతూ వర్ధిల్లాలని, దినదిన ప్రవర్ధమానమై ఎక్కువ ఎక్కువ రోజులు, అంటే ఎక్కువ ఇంకా ముందు ముందు రోజుల్లో పేషెంట్స్, అంటే పేషెంట్స్ రావాలని కాదు, కానీ వాళ్ళకి సర్వీస్ చేయాలనే ఉద్దేశంగా పేషెంట్ అటెండెంట్స్ కూడా వస్తే బాగుంటుందన్న ఉద్దేశంగా మేము కోరుకుంటున్నాము. ఈ అందరి ఏంటంటే, అందరి సహకారంతో జరుగుతుందండి. ఇది ఏ ఒక్కరి అది కాదు, మొత్తం మన సహకారంతో జరుగుతుంది.